Welcome to news focus. నేను మీ స్వాతి.
దగ్గరికి చార్ట్స్ పంపించారు కదా, క్యూఆర్ కోడ్ స్కాన్ చేయి, కెమెరా పెట్టి కంప్లైంట్ పెట్టారు ఎవరైనా ఇప్పటి వరకు? పరిష్కరించలేదు కాబట్టి పెట్టలేదు. సో పలాస నియోజకవర్గం క్రమశిక్షణ ఏ మాదిరి ఉంది పెట్టండి, ఏం ప్రాబ్లం పెట్టలేదు, పెట్టండి. మీరు మర్చిపోయినా డాక్టర్ అప్పలరాజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోవడం ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేసుకుంటాము. నిన్నటికి నిన్న నిన్న మనసా స్టేషన్కి మన సోషల్ మీడియా కుర్రోళ్ళందరినీ పిలిచారు. ఏమిట్రా అంటే ఇక్కడ ఎవరో డాక్టర్ చక్రవర్తి ఫోటో షేర్ చేశారట, కంప్లైంట్ ఎవరో పెడితే స్టేషన్ పిలిచేస్తారు. వాళ్ళు మాత్రం ఇష్టానుసారం మాట్లాడచ్చు మన గురించి, నా గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏది పడితే వాళ్ళు పెట్టవచ్చు. రాజ్యాంగం మారిపోయినారు పూర్తిగా. అంబేద్కర్ గారికి ఈ రాష్ట్రంలో చోటు లేదు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. అంబేద్కర్ గారి రాజ్యాంగం లేదు ఈ రాష్ట్రంలో. ఉన్నదంతా కూడా పోయికాలం ఎక్కువైపోయి red book red book red book అని అదేదో ఒక పెద్ద దీనిలో ఏముందండి, బంతి సుల్తాన్ గోడకి ఎంత స్పీడ్గా వెళ్తుందో అంతకంటే స్పీడ్గా తిరిగి వస్తుంది. వస్తుందా లేదా? ఆ టైం వరకు మనం ఆలోచన చేయాలి. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన మీకు డిజిటల్ బుక్ సంబంధించి ఓపెన్ అవుతుంది, లేదా డిజిటల్ బుక్ అనే యాపే ఉంది మనకు ప్లే స్టోర్, మీరు డౌన్లోడ్ చేసుకుని నేరుగా నమోదు చేయొచ్చు. చేయండి, ఏం ప్రాబ్లం పెట్టలేదు. మనసా ఎస్ఐ, వదలకొత్తూరు ఎస్ఐ, అంతకు ముందు ఎస్ఐ, వదలు మనసాలో సస్పెండ్ అయినాడు కదా ఒక ఎస్ఐ, ఆయన Kasibugga C I, Kasibugga D S P, Mandasa I mean Kasibugga rural C I. మొహమాటం పెట్టలేదు దీన్ని, ఇందులో ఏం మొహమాటం పెట్టలేదు. కంప్లైంట్ రేజ్ చేసేస్తే రికార్డు కింద ఉంటారు మనకు, అంతే, రికార్డు కింద ఉంటారు. ఎవరో పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ డిఈ కూడా మన సర్పంచ్లకి ఎంపీటీసీలకి అస్సలు సహకరించడం లేదంటున్నారు. అవునా? అవునా కదా? సర్పంచులు పెట్టాలి. ఏ మొహమాటం, మాకు బిల్లులు పెట్టడం లేదు, మాకు అయినటువంటి బిల్లులు ఆపేస్తున్నారు, కావాలని విజిలెన్స్ లో పెట్టి మాకు ఇబ్బంది పెడుతున్నారు అన్నటువంటి దాన్ని మీరు పెట్టాలి. మొహమాట పడాల్సిన అవసరం ఏం లేదు. స్థానికంగా కమిషనర్ ఆడెవడో రోడ్డు మీద ఇల్లు కట్టినాడు. మరీ నీచం ఇది, మరీ ముష్టిది. రోడ్డు ఆక్రమించి ఇల్లు కట్టుకున్నాడు స్ట్రైట్నింగ్ చేసుకోవడానికి. సిగ్గు ఎక్కువ లేకుండా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే పెద్దలందరూ దాన్ని అలాగా చూస్తున్నారు. ప్రశ్నించినందుకు ఆ పద్మనాభపురం మహిళల మీద ఏమో ఎఫ్ఐఆర్ వేశారు. ఎఫ్ఐఆర్ వేసినందుకు మనం చూస్తూ ఊరుకోవాల్సిన అవసరంలా. డిఎస్పీ గారి ఆధ్వర్యంలోనే జరిగింది. కంప్లైంట్ పెట్టాల్సిందే, ఏ మొహమాట పడదు. కమిషనర్ మీద కంప్లైంట్ పెట్టవలసిందే. మీరు మిస్ అయిపోయి తర్వాత వచ్చిన తర్వాత ఓ వీళ్ళు వేస్తారు అల్లు వేస్తారంటే ఆ బుక్ లో ఆ పర్టికులర్ ఆఫీసర్ పేరు లేదన్నప్పుడు మనం ఏం చేయకుండా చేయలేనట్టు అయిపోతుంది. ఇంకేం పోయి కాలం మీ కంప్లైంట్ పెట్టమంటే మీరు పెట్టాలనుకున్నట్టు పార్టీ వాళ్ళు. కాబట్టి ఏం మొహమాటం పెట్టలేదు. మీ దగ్గర ఈవోతో ఇబ్బందులు ఉన్నాయి, మీకు మనస ఈవోతో పెట్టడమే, ఏ మొహమాట పడదు. ఏదో ఒకసారి డిజిటల్ బుక్ అని ఒకసారి అందరూ ప్లేస్ ఒకసారి మీ సెల్ ఫోన్ ఓపెన్ చేయండి. నా సెల్ తీసారా? దానికి బతకమేనా? అయితే ప్లే స్టోర్లో ఉందా? కోరుతా ఉన్నాను. మొదటిది. ఇప్పుడు రెండోది అసలైనటువంటిది. ఒక్క నిమిషం లక్షణ, మనకి కమిటీస్ కంప్లీట్ చేయమన్నారు. ఏమన్నారు? కమిటీస్ కంప్లీట్ చేయమన్నారు. ఇక్కడ రెండు పనులు ఉన్నాయి మనకి. ఒకటి కమిటీలు కన్స్టిట్యూట్ చేయటం, రెండోది ఏదైతే ఈరోజు చంద్రబాబు నాయుడు అన్యాయంగా అక్రమంగా తన సొంత మనుషులకి లాభం చేకూర్చడం కోసమని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పది మెడికల్ కాలేజీల్ని అక్రమంగా అమ్మేయడానికి కోరుకుంటున్నాడో ఆ విషయం పట్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా చైతన్యం చేయాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది.
రే నువ్వు రా. చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఎలా చైతన్యం చేయడం? రెండు పనులు సైమల్టేనియస్ గా మనం కంప్లీట్ చేసుకోవాలి. ఒకటి కమిటీలు వేయడం, రెండోది ప్రజలు చైతన్యం చేయడం. అంటే ఇప్పుడు మీకు ఒక రెండు ఫార్మాట్స్ ఇప్పుడు ఇచ్చారు, మామూలుగా శాంపిల్ ఇచ్చారు కదా. అందులో ఒక ఫార్మాట్ గవర్నర్ కి లెటర్, ఏది చూపించండి? గవర్నర్ కి లెటర్, గవర్నర్ సంబంధించినటువంటి లెటర్ చూపించండి. వెనక్కి పంపించరా. ఒకటి గవర్నర్ కి లెటర్, అయ్యా నేను పలానా పలానా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చి గ్రాస్ రూట్ లెవెల్ నుంచి అనేకమైనటువంటి రిఫార్మ్స్ తీసుకొచ్చి ఓ విలేజ్ హెల్త్ క్లినిక్, ఒక నాడు నేడు, కొత్త పిహెచ్సిలు, అర్బన్ పిహెచ్సిలు, one zero eight, one zero four, family physician concept, అలాగే జిల్లాకు మెడికల్ కాలేజ్ అని ఇన్ని తీసుకొని వస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాటన్నింటినీ ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టేస్తున్నారు. ఇది చాలా తప్పు, అందుకని నేను గవర్నర్కి కంప్లైంట్ ఇస్తున్నాను అని చెప్పడానికి ఒక లెటర్. ఏదో ఒకసారి చూపించండి. అది చూసారా? ఇవి ఈ పాంఫ్లెట్స్ ఒక అరవై వేల పాంఫ్లెట్స్ సోమవారం కల్లా ప్రతి బూత్కి వస్తాయి. ఓకేనా? సోమవారం కల్లా ప్రతి పంచాయతీ కూడా ఇవి వస్తాయి రెండు విడతల్లో. ముందు ముప్పై వేలు, తర్వాత ఒక ముప్పై వేలు. అర్థమవుతుందా? రెండోది ఇంకో పాంఫ్లెట్ ఇచ్చాము. దానిలో వైద్య రంగంలో మనం చేసినటువంటి పనులు, జగన్మోహన్ రెడ్డి గారు వైద్య రంగంలో తీసుకొచ్చినటువంటి గొప్ప మార్పులన్నీ కూడా ఈ పాంఫ్లెట్లో ప్రజలకి అవగాహన కోసమని అదనంగా ఇంకొక పాంఫ్లెట్ వేశాం మనం. వింటున్నారు కదా? రెండు పాంఫ్లెట్స్, ఒకటి గవర్నర్కి కంప్లైంట్, ఇంకొకటి ఇది మన అవగాహన కోసం, ప్రజలకు అవగాహన కోసమని వాళ్ళకి ఈ పాంఫ్లెట్ ఇంట్లో ఇది ఇచ్చేస్తామే, వాళ్ళ చేత సంతకం పెట్టించుకొని ఆ పాంఫ్లెట్ మనం తీసుకుంటాం. మనం ఏదో గవర్నర్ లెటర్ ఒకసారి ఇందులో మా విజ్ఞప్తి అని వెనకాల పేజీలో ఉంది, చూసారు కదా? పౌరుని వివరాలు, పేరు, గ్రామం, జిల్లా, మొబైల్ నెంబర్, అలాగే సంతకం. విన్నారు కదా? సో ఇది మనం ఇంటింటికి వెళ్ళి చేసేటటువంటి కార్యక్రమం. అది.